జూన్10 లోగా జగన్ Mohan Reddy అరెస్ట్ అని Vijayasai Reddy ఊరంతా ఎందుకు చాటింపు వేస్తున్నాడు? నిజంగానే జూన్ 10 లోపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడా? అరెస్ట్ అయితే గీతే సిట్ అరెస్ట్ చేస్తుందా, ఈడీ అరెస్ట్ చేస్తుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టుపై కూటమి ప్రభుత్వం ఏమి భావిస్తోంది? నిజంగానే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరుగుతుందా లేదా అనేది పూర్తిగా ఈ వీడియోలో నేను మీకు వివరించబోయే ముందుగా Kundabaddalu ప్రేక్షకులందరికీ నా మనవి, వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి.
Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. జూన్ 10 లోపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవబోతూ ఉన్నాడు అని Vijayasai Reddy ఊరంతా చాటింపేస్తున్నాడు. ఆయన మొన్న తిరుపతిలో తనకు నచ్చిన కొంతమంది సన్నిహితుల దగ్గర ఈ విషయాన్ని ప్రస్తావించాడు. వాళ్ళ ద్వారా మరి అందరికీ ఈ విషయం చేరే విధంగా ప్రాపగాండా చేయమని కూడా చెప్పాడు. జూన్ 10 లోపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడా? అలాంటి అవకాశాలు ఏమన్నా కనిపిస్తూ ఉన్నాయా? ప్రస్తుతానికైతే ఈ కూటమి ప్రభుత్వంలో, అంటే టీడీపీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని అరెస్టు కోసం ఎదురు చూస్తోంది అనే భావన అందరిలోనూ ఉంది. అరెస్టు చేయాలనే ఉద్దేశం టీడీపీలో కూడా బలంగా ఉంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే వచ్చే పర్యవసానాలు ఏమిటి అనే దాని మీదే కొద్దిగా మల్లగుల్లాలు పడుతూనే ఉన్నారు. వల్లభనేని వంశీ అరెస్టు, కొడాలి నానిని కనుక అరెస్టు చేస్తే ఇప్పుడు ఆరోగ్య కారణాల రీత్యా ఆయన దరిదాపులకు వెళ్ళేటట్టుగా కూడా ఏం కనిపించడం లేదు. కాకపోతే అరెస్టు చేస్తే ఆ విషయంలో కావచ్చు, లేదు PSR Anajaneyulu లాంటి అధికారుల విషయంలో కావచ్చు, దీంట్లో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి కానీ లేకపోతే అసలు టీడీపీ పార్టీకి కానీ వచ్చే నష్టం ఏమీ లేదు. ప్రజల్లో వీళ్ళ పట్ల పెద్ద భావన ఏమీ ఉండదు, వీళ్ళ పట్ల సింపతి కూడా ఏం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అలా కాదు. జగన్మోహన్ రెడ్డి ఓ ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కూడా మరి సిపిఐ పార్టీ లాంటివి, సిపిఎం పార్టీ లాంటివి ఒక్క సీటు సంపాదించలేకపోయినా కూడా ప్రతిపక్ష పార్టీల కిందే లెక్క. కాకపోతే జగన్మోహన్ రెడ్డికి అయితే 11 సీట్లు వచ్చాయి, అందుకని ప్రతిపక్ష నాయకుడి కిందే లెక్కేసుకోవాలి. మరి ప్రతిపక్ష నాయకుడి అరెస్టు జరిగితే ప్రజల్లో ఎలాంటి భావన కలుగుతుంది? టీడీపీ వాళ్ళైతే చెప్పొచ్చు, జగన్మోహన్ రెడ్డి మీద అసలు ఏమాత్రం భావన లేదు కనుకనే వాళ్ళకి 11 సీట్లు ఇచ్చారు, ఆయన అరెస్ట్ చేసిన ఏం సింపతి రాదు అని. కానీ పైనున్న అధిష్టానంలో కానీ అధినాయకులకు కానీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి అరెస్టు చేస్తే ఇక అక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభ స్టార్ట్ అవుతుంది అనేది. ఎంత సింపతి గెయిన్ చేయలేకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అరెస్టు చేసి అతని మీద ఖచ్చితమైన ఆధారాలని నిరూపించే విధంగా ఖచ్చితమైన ఆధారాలైతే ఏం దొరకలేదు ఇంకా. ఆ విషయంలోనే ఇంకా సిట్ కానీ ఈడీ కానీ తిప్పి తిప్పి మళ్ళీ కస్టడీలోకి తీసుకున్న ఆ ధనుంజయ రెడ్డినో లేకపోతే కృష్ణమోహన్ రెడ్డినో గోవిందప్ప బాలాజీనో రాజ్ కసిరెడ్డినో గట్టిగా ఒత్తిడి చేసైనా ఆ మనీ రూటింగ్ ఎలా జరిగిందనే దాన్ని ఖచ్చితంగా కనిపెట్టి అది జగన్మోహన్ రెడ్డి అల్టిమేట్ బెనిఫిషియరీ అనే విషయాన్ని ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈడీ కూడా ఒకళ్ళొకళ్ళుగా విచారించుకుంటూ వస్తుంది. ఈడీ వచ్చింది అనగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు రకాలైన అనుమానాలు వచ్చాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డిని ఈడీ ద్వారా అరెస్టు చేయించాలని చంద్రబాబు నాయుడు అనుకుంటూ ఉన్నాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి మరి కేంద్రంలో ఉన్న పెద్దలు ఈడీని ఇక్కడ ఎంటర్ చేశారా? సిట్టు అరెస్టు కూడా ఆపాలంటే కనుక ఈడీ కొంత ప్రయత్నం చేయొచ్చు అనేది కూడా ఇక్కడ కనిపిస్తోంది. ఈ మనీ ల్యాండరింగ్లో కానీ ఈ మనీ రూటింగ్లో కానీ ఖచ్చితమైన ఆధారాలు ఏమైనా ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి అరెస్టు కన్ఫామ్గా జరుగుతుంది. అల్టిమేట్ బెనిఫిషరీ జగన్మోహన్ రెడ్డి అనేది ప్రూవ్ చెయ్యాలి. ప్రాథమికంగానైనా సరే అలాంటి ఆధారాలు దొరికినప్పుడే అరెస్ట్ దాకా వెళ్తారు. అసలు అందుకోసమనే మరి అమిత్ షాని చంద్రబాబు నాయుడు కలిసినప్పుడు కానీ, మోడీని లోకేష్ కలిసినప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి అరెస్టు ప్రస్తావన ఖచ్చితంగా వచ్చే ఉంటుంది అని అందరూ అనుకునే మాట అది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తే ఏమవుతుంది అనే ఒక అనుమానం అయితే పైన వాళ్ళల్లోనూ కింద వీళ్ళల్లోనూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి ఏం చేయబోతూ ఉన్నాడు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్కే అయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రింది స్థాయి నాయకత్వం మొత్తం కుదేలైపోయింది. ఇప్పుడు టీడీపీ లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఏం లేదు. టీడీపీ అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఎంత నాయకత్వం లోపం ఏర్పడి వాళ్ళు 4.5 సంవత్సరాల పాటు అసలు జగన్మోహన్ రెడ్డి దాటిని తట్టుకోలేక బయటకు రాకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు అరెస్టు జరగగానే అందరూ రోడ్ల మీదకి వచ్చేశారు. కార్యకర్తలు విపరీతంగా కృషి చేశారు. అసలు నాయకులు రాకపోయినా కార్యకర్తలు ఎప్పుడు టీడీపీతోటే ఉన్నారు. దీంతో పాటుగా న్యూట్రల్ పీపుల్ కానీ న్యూట్రల్ మీడియా కానీ చాలా వరకు సోషల్ మీడియాలో రాజకీయ విశ్లేషకులు కావచ్చు, లేకపోతే మెయిన్ మీడియాలో ఇదంతా పచ్చ మీడియా అండి అని జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించినట్టుగా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఏమున్నాయో వాటన్నిటిని బయటకు తీసే ప్రయత్నాలు గట్టిగా చేశారు ఆ రోజున. వాళ్ళందరూ చాలామంది కృషి చేయబట్టి ఇప్పుడు ఈ కూటమి అధికారంలోకి రాగలిగింది. కాకపోతే ఏంటంటే ఈ మీడియా కానీ ఈ సోషల్ మీడియాలో ఉన్న ఈ రాజకీయ విశ్లేషకులు కానీ వీళ్ళు డైరెక్ట్గా ఎన్నికల్లో పాల్గొనరు కాబట్టి పాల్గొనే పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. దాంతోపాటుగా కూటమి బీజేపీ మరి పవన్ కళ్యాణ్ జనసేన, ఇక్కడ టీడీపీ మూడు కలిసి జగన్మోహన్ రెడ్డి మీద ఫైట్ చేయడానికి వచ్చాము అనే ఒక పాజిటివ్ సంకేతాన్ని కూడా పంపించారు. చంద్రబాబు నాయుడు అరెస్టు కాకపోయినా కూడా ఈ కూటమికి ఇదే రకమైన ప్రభావం చూపించేవాళ్ళు. తగ్గితే గిగ్గితే ఒక 10 సీట్లు తగ్గేవేమో. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి ప్రజల్లో తనకున్న ఈ ఇమేజ్ మొత్తాన్ని పోగొట్టుకున్నా మళ్ళీ బిల్డప్ చేసుకోవడానికి 4 సంవత్సరాల కాలం ఉంది. మాటికి ముందు తనని అరెస్ట్ చేశారనే మాటే చెప్పుకుంటాడు. ఏం చేసినప్పటికీ మరి అది కేజ్రీవాల్కి బెయిల్ వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి కూడా 6 నెలల తర్వాత సంవత్సరం తర్వాతనైనా సరే బెయిల్ వచ్చి ఆయన బయటకు వస్తాడు. బయటకు రాగానే ఇదిగో న్యాయం గెలిచింది అని ఒక మొదలుపెట్టి అక్కడి నుంచి విపరీతమైన పాదయాత్రలు కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో టీడీపీ కానీ జనసేన కానీ వైసీపీ సోషల్ మీడియా అంతా ధీటుగా ఉండవు. వాళ్ళు చేయదలుచుకుంటే అసలు ఈ దేశంలో లేకుండానే ఎక్కడి నుంచైనా ఏమైనా చేయగలరు. అలాంటి ఒక పరిస్థితి ఈ రోజునుంది. దేశంలో ఉంటే కదా. ఇప్పుడు పంచ్ ప్రభాకర్ లాంటి వాడిని ఇంతవరకు తీసుకొచ్చి ఏమీ చేయలేకపోయారు మన పోలీస్ కానీ, అసలు కోర్టు ఆదేశించినప్పటికీ సిబిఐ కూడా ఏం చేయలేకపోయింది. దీంతో పాటుగా ఏమిటి బీజేపీ ఏం ఆలోచిస్తుంది అనే దగ్గర ఇప్పుడు ఈ మ్యాటర్ అంతా ఆగింది. చంద్రబాబు నాయుడు ఈడీ ద్వారా అరెస్ట్ చేయించాలనుకుంటున్నాడు, బీజేపీ సిట్టు ద్వారా అరెస్ట్ చేయించి ఏమన్నా బ్యాడ్ ఉంటే చంద్రబాబు నాయుడికే అంటకట్టేద్దామని వాళ్ళ ఆలోచనలో ఉంటే, మరి Vijayasai Reddy చెప్పినట్టు ఆయన ప్రచారం చేస్తున్నట్టు జూన్10 లోపే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? యాక్చువల్గా చూస్తే ఉన్న పరిస్థితి ప్రకారంగా సిట్టు దగ్గర ఇంకా పూర్తి సమాచారం కానీ పూర్తి ఆధారాలు కానీ లేవు. అందుకోసమే మళ్ళీ తిప్పి తిప్పి కస్టడీకి తీసుకుని వాళ్ళ దగ్గర నుంచి సమాచారం రాబట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు తప్ప వీళ్ళ దగ్గర పూర్తి ఆధారాలు లేవనేది అయితే బాగా కనిపిస్తోంది. ఇలాంటి ఆధారాలు లేకుండానే తొందరపడి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తాడా? చేసే అవకాశమే లేదు. చేపిస్తే గీపిస్తే ఈడీ ద్వారా చేపిస్తాడేమో అనేది మాత్రం ఒకంత అనుమానంగా ఉంది. మరి ఈడీ అరెస్ట్ చేస్తుందో లేదో మరి బీజేపీ నాయకులనే అడగాల్సిన అవసరం ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.